Audio Jungle.
ఎంపీలు ధర్నా చేస్తా ఉన్నారు, మీరేమో ఇక్కడ తిరిగి వచ్చారని చెప్పి అంటా ఉన్నారు.
ఏం ధర్నా చేస్తున్నా నీ అబ్బా దొంగ ధర్నా, నీ ధర్నా ఏ పాప అందరు తెలీదు ప్రజలకు. మూడు రోజులు నిరాహార దీక్ష చేస్తాను, పోలీసుడు ఎటువై పెడతాడు. మూడు రోజులు నువ్వు ఏమైనా చచ్చిపోతావా? ఈ దేశంలో ఆమరణ నిరాహార దీక్ష చేసిన వాడు మనవాడు, మన తెలుగువాడు పొట్టి శ్రీరాములుడే. ఇవన్నీ దొంగలు, ఇవన్నీ ఎవరు చేసినా ఆమరణ దీక్ష దానికి అర్థమే కాకుండా పోయింది. మూడు రోజులు వెళ్తాడుగా పోలీసులు పిలిచిపోతాడు, వాడు పిలిచిపోయింది ఆలస్యమని పోవటం ఎట్టా? కాబట్టి అవే కాదు.
tdp ఎంపీలు ఏమైనా చేస్తారా? tdp ఎంపీలు ఏమైనా నిరాహార దీక్షలు చేసేవారు?
ఎందుకు చేస్తారే? ఏ గాడా చేసేది ఏముంది మాకు తెలుసు కదా. ఇప్పుడు థిక్ స్కిన్ దున్నపోతు మీద వర్షం పడితే ఏమవుతుంది?
కింద దింపండి అబ్బా
ఇటు ఇట్లా ఎదిరించుకుంటుంది అంతే. దున్నపోతు ఏమైనా ఎట్టుకుని పోతుంది, ఏటకు పోతుంది, అట్టే ఉంటుంది.
కానీ ఇప్పుడు ycp జగన్ కానీ మేము రాజీనామాలు చేసి ఛాంపియన్లు అయ్యాం, why TDP వాళ్ళు రాజీనామా చేయకుండా పారిపోయారన్న భావన జగన్ ప్రజల్లో పెట్టారు.
రైట్ రైట్ నువ్వు ఎక్కడ రాజీనామా చేశావు? నీ దగ్గర ఏడు మంది ఉంటే ఐదు మందితో చెప్పించావు, ఇద్దరు దాచిపెట్టావు. నేను ఇప్పుడే చెప్తున్నా, మా పార్టీకి అధినాయకుడు chandrababu నాయుడు. chandrababu నాయుడు చెప్పి ఏదైనా మేము చేయాలా. నువ్వు ఆ ఏడు మందితో ఏడు మందితో రాజీనామా చెప్పించు, నేను మా chandrababu నాయుడు చెప్పకుండా నేను రాజీనామా చేస్తా. నేను మా మా రాజ్యసభ ఎంపీలతో కూడా రాజీనామా చెప్పిస్తా. నీకు ఆ గట్స్ ఉన్నాయా, ధైర్యం ఉందా? ఏంది మాట్లాడతావు నువ్వు? దొంగ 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 దీక్షలు, దొంగ వ్యవహారాలు చేస్తూ మాట్లాడతావు నువ్వు. ఆ ఇద్దరితో చేపించు. నువ్వేమన్నా నే నేను మా రాజ్యసభ మెంబర్లతో నేను చేపిస్తా, నాది జవాబుదారి, నాది పూచి, నేను రాజీనామా చేస్తా. ఏం మాట్లాడతావు? రాజీనామాల వల్ల ఇది సాధించేది ఏం లేదు. చేసేది ఏదో చిత్తశుద్ధి చేయాలి. దొంగ రాజీనామాలు ఎందుకు? ఆ ఇద్దరితో కూడా చేపించు, మళ్ళీ చూద్దాం. బా రైట్, thank you.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.